దావీదునకు మరి గొల్యాతును చంపే అంత శక్తి ఎలాగూ వచ్చింది అని మనము ఆలోచన చేసినట్లయితే, సమూయేలు చేత అభిషేకింపబడిన తర్వాత ఆత్మశక్తిని ఆయన పొందుకున్నాడు. ఆత్మశక్తిని పొందుకున్న తర్వాత దేవుని కృపను బట్టి ఆయన ఆ శక్తి చేత నింపబడ్డాడు. అది ఆత్మశక్తి. గొలియాతును మనం చూసినట్లయితే శరీర సంబంధి. గొలియాతు ఎలాగూ శరీర సంబంధి అనంటే ఎంతో ఎత్తు కలిగిన వాడు, ఎంతో శక్తి కలిగిన వాడు, మరి ఎంతో బలము కలిగిన వాడు. మరి దావీదును చూసినట్లయితే దావీదు బాలుడు వంటి వాడు, అంటే చిన్నవాడు. మరి ఆ చిన్నవాడు ఒక మాట ఏమంటాడు అనంటే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడు. సున్నతి లేని ఫిలిస్తీయుడు ఎవరు? గొలియాతు. సున్నతి లేని ఫిలిస్తీయుడు అనంటే శరీర సంబంధి. అయితే మరి దానికి కాంట్రాస్ట్గా దావీదు ఆత్మ సంబంధి. సో ఆత్మ సంబంధి మరి శారీరకంగా చిన్నవాడు, అంటే శరీర బలము లేనివాడు, అంటే శరీర బలము పైన ఆధారపడువాడు కాదు, కానీ దేవుని పైన ఆధారపడువాడు. ఆత్మశక్తి, ఆత్మశక్తి. శరీర సంబంధులు సున్నతి లేనివారు అని అంటే శరీర బలము పైన ఆధారపడువారు, లేదు అని అంటే ధనము, ధన బలమును బట్టి ఆధారపడువారు అని అర్థం. అయితే దావీదుని అంత మాట మాట్లాడగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దేవుని ఆత్మ అభిషేకింపబడిన తర్వాత బలముగా ఆయన మీదికి వచ్చెను అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఇంకొక చోట ఆయన చెబుతూ మాట్లాడుతూ దావీదు తను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు మరి ఎలుగుబంటిని సింహములను చీల్చే శక్తి తనకు ఇవ్వబడింది, లేదంటే దేవుని దగ్గర నుంచి తను పొందుకున్నట్లుగా చెబుతాడు. అని అంటే దాని అర్థము దేవుడు తనను రక్షించాడు అని ఒక మాట అంటాడు. అంటే దాని అర్థం ఏమిటి? సింహము ఎలుగుబంటి ఈ రెండు కూడా చీల్చే జంతువులు. మరి చీల్చబడేవారు ఎవరు అంటే మానవులు. చీల్చే జంతువులు ఇవి. చీల్చే జంతువు దేనికి సాదృశ్యముగా చెప్పబడింది అని అంటే సాతానుకు సాదృశ్యముగా చెప్పబడింది. మరి చీల్చబడేవాడు ఎవరు అనంటే మానవుడు. మానవుడిలో చీల్చబడిన వాడు ఎవడు అనంటే క్రీస్తు ప్రభువే. ఆ చీల్చబడుటను బట్టి ఆత్మశక్తి పొందుకొను వారముగా మనం ఉంటాము. అంటే యేసు క్రీస్తు ప్రభు వారు చీల్చబడుటకు ఆ శక్తి ఎవరి ద్వారా పొందుకున్నాడు అంటే దేవుని శక్తి చేత పొందుకున్నాడు. గెత్సెమనే తోటలో చీల్చబడుటకు సిద్ధపడుతూ ఉన్నప్పుడు నీ చిత్తమైతే ఈ యొక్క చేదైన గిన్నెను నా నుండి తొలగించు అని చెబుతూ, నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే జరిగించు అని క్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేస్తారు. మరి ఆ శక్తి, ఆ మాటలు ఎలా ఆయన పలకగలిగాడు అని అంటే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడ్డాడు. కానీ తండ్రి అయిన వాడు అతనిని బలవంతము చేయలేదు, పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాడు. ఎందుకు ప్రేరేపించాడు అంటే ఆ కార్యము జరుగుట వలన, తను చీల్చబడుట వలన అనేకులకు రక్షణ కలుగుతుంది, అనేకమైన గొర్రెలకు రక్షణ కలుగుతుంది అని మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి ఆ విషయాన్ని మరి ప్రార్థనాపూర్వకంగా మనకు ఆ యొక్క సందేశాన్ని మనకిచ్చారు. అయితే దావీదు కూడా అటువంటి శక్తి కలిగిన వాడు. అంటే ఆ ఆత్మచేత శక్తి అని అంటే ఆత్మశక్తిని పొందుకున్నవాడుగా మరి ఆ రోజు ఎలుగుబంటులను తర్వాత సింహమును చీల్చిన వాడు గొల్యాతును కూడా చంపగలిగాడు. మరి అటువంటి ఆత్మశక్తి ఎవరి ద్వారా మనకు కలుగుతుంది అని అంటే యేసు క్రీస్తు ప్రభువారు తను ఆరోహణమైతేనే మరి పరిశుద్ధాత్ముడు అనంటే ఆదరణకర్త మనకు ఇవ్వబడతాడు అని కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే ఆత్మశక్తి నీవు నేను పొందుకోవాలి అని అంటే ఆయన తన యొక్క రక్తాన్ని చిందించాలి, ఆయన చీల్చబడాలి. ఆయన చీల్చబడితేనే నీకు చీల్చే శక్తి, అంటే ఏ చీల్చే శక్తి అని అంటే దాని అర్థము సాతానుని జయించే శక్తి నీవు నేను పొందుకొనగలుగుతాము. సో దావీదుకు ఇవ్వబడిన ఆత్మ, దేవుని ఆత్మ చేత ఆయన గొర్రెల కాపరుగా ఉంటూ, బాలుడై ఉంటూ, ఆత్మ సంబంధిగా ఉంటూ, శరీర సంబంధి అయిన గొల్యాతు ఏపాటి వాడు అని చెప్పగలిగాడు. అంత ఎత్తు ఉన్న గొల్యాతుని ఎదిరించగలిగాడు అని అంటే అది కేవలము ఆత్మశక్తి చేత. అందుకనే శరీర సంబంధులుని మరి లేదంటే ఆ సాతానుని లేకపోతే శరీర సంబంధమైన క్రియలను జయించాలి అని అంటే ఆత్మశక్తి కలిగిన వారముగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి సందేశము మరి ఈనాడు మీకు ఇవ్వటానికి దేవుని చిత్తమై ఉంటున్నది. దేవుడి ఈ చిన్న సందేశాన్ని దీవించునుగాక. ఆమేన్.